Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. సరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. సంక్రాంతి శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో మనము ఈ యొక్క మూడో రాశి అయినటువంటి మిథున రాశి యొక్క ఫలితాలు చూద్దాం. ఈ పుష్యమాసంలో జనవరి మాసంలో ముఖ్యంగా ఈ యొక్క జనవరి మాసంలో మిథున రాశి వారికి మృగశిర నక్షత్రం 3-4 పాదాలు, ఆర్ద్ర నక్షత్రం 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు ఈ యొక్క మిథున రాశికి చెందినవి. మిథున రాశి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే జన్మస్థ ద్వితీయ స్థానంలో కుజుడు వక్రగమనంతో ఉన్నాడు. అట్లాగే వీరికి చతుర్థ స్థానమందు కేతువు, వీరికి పూర్వార్ధంలో సప్తమ స్థానంలో రవి, తదుపరి అష్టమ స్థానంలో రవి సంచారము, అష్టమ స్థానంలో బుధ సంచారము, అట్లాగే భాగ్యస్థానంలో ఈ శుక్ర శని సంచారము, దశమ స్థానంలో రాహు సంచారం, ఏకాదశంలో ద్వాదశ స్థానంలో గురువు వక్రగమనంతో ఏకాదశ వీక్షణగా ఉన్నారు. ఇటువంటి యొక్క మిథున రాశి ఫలితాలు చూసుకున్నట్లయితే వక్రగమనంతో ఉన్నటువంటి కుజుడు అద్భుతంగా మీకు కొంతవరకు రజోగుణ సంపన్నం అనేది ఉంటుంది. తద్వారా కార్యసాధనం చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రజోగుణం అంటే మిమ్మల్ని చూడంగానే భీతి పొందేటువంటి అవకాశం ఉంటుంది. తద్వారా కార్యాన్ని సాధిస్తారు అని చెప్పడం ముఖ్యమైనటువంటి విషయం. అట్లాగే పాతదైనటువంటి కొన్ని ఏవైనా కూడా శరీరానికి దేహదారుఢ్యానికి సంబంధించి ఇదివరకు ఎప్పుడైనా మీకు ఇబ్బంది కలిగినట్లయితే శరీరానికి అవి పునః కొంతవరకు వాటి యొక్క వేదన అనేది ఉంటుంది. అట్లాగే కొంత రజోగుణం ఉండటం వల్ల కొంత తగ్గించుకొని ముందరకెళ్ళటం మంచిది కొంతమందితోని. అట్లాగే కేతు చతుర్థ స్థాన సంచారం వల్ల మాతృమూర్తి అయినటువంటి మీ అమ్మగారికి ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త ఉండడం మంచిది. అట్లాగే మీరు విద్యార్థులైతే ముఖ్యంగా 1కి 2 సార్లు చదువుకోవటం అనేది మంచిది. ఎందుకంటే ఆ విద్యార్థులు ఎవరైతే ఉంటారో చదువుకున్నాం కదా గుర్తుండిపోతుంది అనుకుంటారు, కానీ ఆ సమయంలో సరైన సమయంలో గుర్తు రాకపోవచ్చు. కాబట్టి పరీక్షా సమయంలో గుర్తు వచ్చేట్టుగా చదువుకునే ప్రయత్నం చేయండి. 1కి 2 సార్లు చదవండి ప్రతి విషయాన్ని, మళ్ళీ ఆ సబ్జెక్ట్ తీసుకొని విద్యార్థులు. అట్లాగే చతుర్థ స్థానంలో కేతు సంచారం వల్ల ప్రయాణం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ప్రయాణం చేయండి. అట్లాగే ఇంట్లో ఉన్నప్పుడు కూడా కొంతవరకు మీరు బాధ్యతాయుతంగా మీ యొక్క ప్రతి అంశాన్ని కూడా నెరవేరుస్తున్నానా లేదా అనేది మనసులో ఒకసారి ఆకలింపు చేసుకోవటం మంచిది. అట్లాగే రవి అష్టమ స్థాన సంచారం వల్ల కొంత అనారోగ్యం వచ్చే అవకాశం ఉంది, కానీ మీరు జయిస్తారు. కారణం ఏంటంటే బుధుడు అష్టమ స్థానంలో ఉన్నారు. మీకు ఒకవేళ రోగం వచ్చినా దాన్ని త్వరితగతిన దాని నుంచి బయటపడతారు. అట్లా మానసికమైనటువంటి భీతి అనేది మనస్సులో ఒక చింతన భావన అనేది ఉంటుంది. ఆ చింతనా భావన అనేది ఉండటం వల్ల కొంతవరకు అనారోగ్యం అనే చెప్పవచ్చు. దాన్ని కూడా విజయప్రాప్తి అంటే సమయస్ఫూర్తి ఆలోచన చేస్తూ అవతల మనిషిని మెప్పు పొందే విధంగా వాణ్ణి ఇబ్బంది పెట్టకుండా ఎవరినైనా సమాధానం మీరు చెప్పేటప్పుడు అవతల మనిషికి నొచ్చుకోకుండా చేస్తారు. అది మీ దగ్గర ఉండేట లక్షణం ఈ యొక్క మాసంలో, పుష్యమాసంలో. కాబట్టి చాలా మంచిదైనటువంటి ఈ యొక్క మాసం అని చెప్పవలసింది పుష్యమాసంలో. అట్లే శుక్రుడు, శని, ముఖ్యంగా శని భాగ్యంలో ఉండటం వల్ల ఏదైనా పుణ్యక్షేత్ర దర్శనం చేసుకోవటం కానీ, తీర్థక్షేత్ర దర్శనం చేయటం కానీ, స్నాన ఫలితాన్ని కానీ పొందే అవకాశం ఉంటుంది. అట్లాగే ఆరోగ్యరీత్యా కూడా కొన్ని మెలకువలు నేర్చుకుంటారు. ఏ విధంగా మనం ఆరోగ్యంగా ఉంటాము, ఏ విధంగా మనం ఏం చేస్తే బాగుంటుంది అనే దాని గురించి కూడా కొంత శ్రద్ధ పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అట్లానే మీకు దీర్ఘకాలికంగా ఆగిపోయినటువంటి పనులు కూడా పునః మళ్ళీ ప్రారంభమయ్యే అవకాశం ఉంటాయి. అంటే వ్యాపారంలో కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, ఫైనాన్షియల్లో ఆర్థికంగా కావచ్చు, ఇవన్నీ విషయాలు కూడా కొంత పురోగతి సాధించే అవకాశం ఉంటుంది మిథున రాశి వారు. ఈ శుక్రుడు భాగ్యంలో ఉండటం వల్ల కొంతవరకు ఆనందము అలానే దుఃఖము సమపాళ్లల్లో ఉంటాయి. ఎందుకు అంటే కొన్ని విషయాల్లో మనము ఇలా జరిగిందని దుఃఖిస్తుంటాం, కొన్ని విషయాల్లో అదే సమయంలో సంతోషం కూడా వస్తుంది. అంటే రెండు ఏకకాలంలో జరుగుతూ ఉంటాయి ఈ శుక్రుడు కనుక భాగ్యంలో ఉంటే. అట్లానే 10వ స్థానంలో రాహు వల్ల పని మీద ఒత్తిడి ఎక్కువ అవుతుంది. చేసేటువంటి పని విద్యార్థులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారంలో ఉండేటువంటి వారు కావచ్చు, కాంపిటీషన్ అనేది వ్యాపారస్తుల్లో ఎక్కువగా కనబడుతుంది. అట్లనే రాజకీయంలో ఉండేటువంటి వారికి కూడా అద్భుతమైన కాలము. ప్రయత్నపూర్వకంగా మీరు క్రియాశీలకంగా పనిచేస్తుండడం మంచిది మిథున రాశి వారు. తద్వారా కొంతవరకు గుర్తింపు అనేది మెల్లిమెల్లిగా ఒక్కొక్క మెట్టు ఎక్కడానికి అవకాశం ఉంటుంది. రాజకీయం ఉండేటువంటి వారు, సినీ వర్గంలో ఉండేటువంటి వారు చిన్న ఛాన్స్ వచ్చినా పోగొట్టుకోకుండా చేసుకోవటం మంచిది.
అట్లనే మీడియా రంగంలో ఉండేటువంటి వారు కానీ, సాంకేతిక నిపుణులు కానీ చాలా బాగా రాణిస్తారు. చిన్నదైనా కానీ చాలా శ్రద్ధగా చేయండి, మంచి పనులు సాధిస్తారు. అట్లాగే వీరికి మంచి అద్భుతమైన కాలంగా చెప్పవచ్చు. ముఖ్యంగా ఏంటంటే సమయస్ఫూర్తి ఆలోచనతో ముందరకెళ్తారు. ఏ పని చెప్పినా దాని మీద శ్రద్ధగా చేయటం అనేది మీ లక్షణంగా మారుతుంది మిథున రాశి వారికి ఈ మాసంలో. అంటే ఇప్పటివరకు ఒకటికి రెండింతలు రెండు సార్లు చెప్తే కానీ పని చేయని పరిస్థితి ఉంటుంది. కానీ ఇప్పుడు అట్లా కాదు, చెప్పంగానే దాని మీద ధ్యాస పెట్టి చేస్తారు. అది మీ దగ్గర ఉండే లక్షణంగా ఉంటుంది మిథున రాశి వారికి. ఈ విధంగా గురువు మీకు వక్రగమనంతో ఏకాదశంలో ఉండటం వల్ల ఆ యొక్క గురువు అనుగ్రహం పరిపూర్ణంగా ఉంది. కార్యదీక్షగా, దక్షతగా, ప్రశాంతంగా వాతావరణంలో పనులు చేసుకుంటారు. ఒత్తిడి ఉన్నా ఇది కొంతకాలమైన ఒక భావంతో వెళ్తారు. కాబట్టి ఇటువంటి గ్రహస్థితి చాలా అద్భుతంగా గోచరిస్తుంది మిథున రాశి వారికి. సంక్రాంతి తర్వాత ఈ యొక్క రవి ఎప్పుడైతే ధనుస్సు సంక్రమణం, ఈ మకర సంక్రమణం జరుగుతుందో వారికి అప్పటి నుంచి రవి బుధుల పరిపూర్ణమైన అనుగ్రహాన్ని కలిగి సూర్యుడు కూడా మీకు యోగిస్తాడు ఇక్కడ. కాబట్టి ఇటువంటి మహత్తరమైనటువంటి కాలంగా మిథున రాశి వారికి ఈ యొక్క మాసం గోచరిస్తుంది. ఈ మాసంలో ఇంకా మెరుగైన ఫలితాలు పొందాలన్నా, కొంత పరిష్కారాలు ఇంకా ఏమన్నా చేసుకోవాలి అనుకున్నట్లయితే ముఖ్యంగా దుర్గాదేవి గుడికి వెళ్ళటం, అట్లాగే మీ దగ్గరలో ఎక్కడైనా కానీ ఈ గణపతి ఆరాధన గరికతో గనక ఆరాధన చేస్తే మీ కులశ్రేష్ఠుడిగా మిమ్మల్ని తీసుకొచ్చి కుర్చీలో కూర్చోబెట్టి మిమ్మల్ని ఆరాధించే తత్వంలో ఉంటారు. కాబట్టి గణపతి ఆరాధన చాలా విశేషంగా చేసుకోండి ఈ మాసంలో ఈ యొక్క మిథున రాశి వారు. గణపతి ఆరాధన చేస్తే ఖచ్చితంగా అన్ని ఫలితాలు, అన్ని ఫలాలు కూడా మీకు సిద్ధిస్తాయి ఈ యొక్క పుష్యమాసంలో, ఈ జనవరి మాసంలో మిథున రాశి వారికి. మొత్తం మీద ఈ ద్వాదశి రాశుల వారు ఈ సంక్రాంతికి ఏది పాటిస్తే మాకు బాగుంటుంది అనుకునే దానికి వస్తే ద్వాదశి రాశుల వారు అందరూ కూడా సవితృ సూర్యనారాయణ స్వామికి ఉత్తరాయణ పుణ్యకాలంలో దానం, స్నానం, జపం, వ్రతం లాంటివి చేసుకోవటంతో కానీ, లేకపోతేనా వచ్చేటువంటి బ్రాహ్మడికి ఆ స్వయంపాక దానం ఇవ్వటము, అట్లాగే ఏదైనా బెల్లము కానీ నువ్వులు కానీ, అట్లానే తెల్ల నువ్వులండి, నల్ల నువ్వులు కావు, తెల్ల నువ్వులతో చేసే పదార్థాలని ఇవ్వటం వల్ల కూడా మనకుండేటువంటి ఆరోగ్య రుగ్మతల నుంచి బయటపడతాము. అట్లానే కార్య సాఫల్యం పొందాలి అనుకున్న వారు ఎవరైతే ఉంటారో, ప్రతి విజయాన్ని ప్రతి విషయంలో విజయం సాధించాలి అనుకునేటువంటి వారు ఈ యొక్క సూర్యనారాయణ స్వామి ఏదైతే సంక్రాంతి రోజు వాళ్ళు శక్తి కొలది జిల్లేడు పూలు కానీ జిల్లేడు ఆకును తీసుకొని ఆకు మీద మనకు ఏదైతే కోరిక ఉంటుందో దాన్ని ఎరుపు రంగు ఏదైనా పసుపు ఏదైతే మన కుంకుమ మిశ్రమం కానీ లేదైనా సున్నము అండ్ పసుపుని కలిపినటువంటి చూర్ణాన్ని తీసుకొని మంచిగా ఎర్రగా వచ్చేట్టుగా చేసి దానిలో సూర్యనారాయణ స్వామి బింబాన్ని దించి దానిలో మీరు కోరికని రాయటం కానీ లేకపోతేనా మీ కోరికని చెప్పి దాన్ని స్వస్తికాకారం కానీ ఓంకారాన్ని కానీ రాసి ఆ సూర్యనారాయణ స్వామి బింబాన్ని దించి దానిలో ఆ సూర్యనారాయణ స్వామి అనుగ్రహాన్ని పొందటం వల్ల శత్రు జయాన్ని కూడా సూచిస్తుంది. ఇంకా కొంతమంది ఏదైనా అక్షరం రాయదలుచుకుంటే గనక హ్రీం అనే అక్షరం రాయటం వల్ల ఆ తెల్ల జిల్లేడు ఒక ఆకులో సంక్రాంతి యొక్క స్వరూపంలో సూర్యనారాయణ స్వామిని హ్రీంకార శబ్దంతో గనక ఆరాధన చేస్తే మనకు అన్ని విజయాలు సాధిస్తూ సకలము కూడా విజయం సాధిస్తూ ఉంటాము. హ్రీంకార బీజాన్ని గనక ఆ యొక్క తెల్ల జిల్లేడు ఆకు మీద రాసిన ఎరుపు రంగుతో రాసి ఆ రాసినటువంటి ఆకుని ఆంజనేయ స్వామి దగ్గర పెట్టడం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. ఈ విధంగా సంక్రాంతి రోజు ఈ విజయాన్ని సాధించే అవకాశానికి ఈ యొక్క సూచనలు చేసుకోవడం జరుగుతుంది. మొత్తం 12 రాసుల వారు ఇది పాటిస్తే కూడా మరి మంచిది. శ్రీ హరి ఓం.